హాయ్ అండి, welcome back to Jeshwika chinna thalli vlogs. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోనైతే ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్, డ్రెస్సెస్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి. మీకు ప్రతి ప్రోడక్ట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లోనైతే లింక్ ఇచ్చానండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే కనుక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రజెంట్ అయితే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. అమ్మ అయితే మైసూర్ పాకు చాలా బాగా చేస్తుంది, చాలా ఈజీగా చేస్తుంది. మైసూర్ పాక్ రాని వాళ్ళు కూడా అయితే ఈజీగా ఇలా అయితే చేసేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే చూసి ఏం లేదంటే చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మీకు కొలత గ్లాస్ అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ గ్లాస్తో అమ్మ అయితే వన్ గ్లాస్ శనగపిండి అయితే తీసుకుంటుందండి. అదే గ్లాస్తో పంచదార రెండు గ్లాసులు తీసుకుంటుంది. హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తుంది అందులోనే. అది కలిపేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుంటుందండి. ఇప్పుడైతే రెండు గ్లాసులు, అంతకంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదండి. ఆయిల్ అయితే ఆయిల్ అయితే ఒక గిన్నెలో అయితే తీసుకుంటుందండి. అటు సైడ్ స్టవ్ మీద అయితే పెట్టేసింది. అదే ఆయిల్ మరిగే ఆయిల్ అయితే మాత్రం మీరు లో ఫ్లేమ్లో అటు హైలో కాకుండా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఒక స్టవ్ మీద అయితే మొత్తం కలిపేస్తుందండి కళాయిలోనైతే. ఇది ఇలా మనకు మైసూర్ పాక్ మొత్తం రెడీ అయ్యే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలండి. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కలుపుతూ బాగా పెద్ద బుడగల్లాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, బాగా కలిపాక పెద్ద బుడగల్లాగా వస్తుందండి. అప్పుడు మాత్రమే ఆ బుడగలు వచ్చినప్పుడు మాత్రమే పక్కన మీకు సైడ్ ఒక స్టవ్ మీద అయితే ఆయిల్ మరుగుతుంది కదండి. మీడియంలో ఉంచుకోవాలండి ఆ ఆయిల్ మరిగేటప్పుడు. ఇది రెడీ అయ్యాక పోసుకోవడానికి అయితే నేను పెట్టేసి నేను పెట్టేశానండి. ఇలా బాగా అయితే కలుపుకోవాలండి మీరు. బుడగలు అయితే బాగా పెద్దగా వచ్చినప్పుడు ఒక గరిటెడైతే ఆయిల్ మరిగే ఆయిల్ని అయితే ఇందులో పోస్తూ ఉండాలండి. మళ్ళీ ఆ బుడగలు అనేది పీల్చుకొని మొత్తం ఆ పిండిలోకి అంతా ఇంకిపోయాక మళ్ళీ పోస్తూ ఉండాలి. అలా మొత్తం పీల్చుకోవడం అయిపోయాక మైసూర్ పాక్ అయితే రెడీ అయినట్టండి. ఇలా కలుపుతూ పోస్తూ ఉండాలండి. ఆయిల్ మాత్రం ఒక స్టవ్ మీద అయితే మరుగుతూనే ఉండాలండి. బాగా వేడిగా ఆయిల్ ఉండేటట్టు అయితే చూసుకోవాలి. కొంచెం మీరైతే ఏ కొలతతోనైతే తీసుకుంటున్నారో ఆయిల్ మాత్రం ఎక్కువగా ఉండేటట్టు అయితే చూసుకోండి. మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. అమ్మ అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేస్తుందండి.
మా అమ్మ అయితే చాకుతో కాకుండా అట్లకాడు ఉంటుంది కదండి, దాంతోనే చేసేస్తుంది. మా పాప అయితే ఈ మైసూర్ పాక్ అయితే బాగా తింటుందండి. మా పాప కోసమని అయితే అమ్మ అయితే ఈ మైసూర్ పాక్ అయితే చేసిందండి. నేను చాలా మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే తీసిందండి అమ్మ. చూడండి, గుల్లగా మంచిగా కనిపిస్తుంది మైసూర్ పాక్ అయితే. మీరు ఆయిల్ ఒక గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాసు నెయ్యి కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది నెయ్యి. మీకు నెయ్యి ఉంటే రెండు గ్లాసులు నెయ్యి అయినా తీసుకోవచ్చు ఒక గ్లాస్ శనగపిండికి, ఇంకా చాలా బాగుంటుందండి. మైసూర్ పాక్ అయితే గుల్లగా రావాలండి, కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి. మనకి ఈ కలర్లో వచ్చేటట్టు చేసుకుంటే బాగుంటుంది మైసూర్ పాక్ అయితే.
ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel.